Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని కేంద్ర ప్రభుత్వం నుండి చక్కటి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. ఈ పథకం పేరే ఉచిత కుట్టు మిషన్. సో ఫ్రెండ్స్, చాలామంది అయితే విని ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ ఉచిత కుట్టు మిషన్ అనేది మీరు పొందడం కోసం మీరు ఆన్లైన్లోని ఈ పత్రాలను అయితే మీరు అప్లై చేయవలసి అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ వెబ్సైట్ link కూడా నేను మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ link ఉపయోగించుకొని మీరైతే ఈ పత్రాలన్నీ చక్కగా మీరైతే సబ్మిట్ అనేది చేయాలి. ముందుగా మనం పత్రాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అయిన బ్యాంక్ పాస్బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా టైలరింగ్ షాప్లోని మీరు వర్క్ చేసినట్టు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇవన్నీ కలిపి మీరైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఈ ఉచిత కుట్టు మిషన్కి సంబంధించి దరఖాస్తు ఆన్లైన్లోని పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన పత్రాలు అనేది కంపల్సరిగా మీకు ఉండాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుండి ఉచితంగా కుట్టు మిషన్ పొందేందుకు ఈ విధంగా దరఖాస్తును అయితే మీరు పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఉచిత కుట్టు మిషన్ పథకం కోసం దరఖాస్తు చేసుకునే ఆసక్తి ఉన్న మహిళలు తప్పనిసరిగా తమ దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించాలి. దరఖాస్తు ప్రక్రియ అనేది సూటిగా ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్లో మీరైతే దరఖాస్తు పెట్టుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. pmvishwakarma.gov.in ఈ వెబ్సైట్లోనైతే మీరు ఈ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు ఉండే మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులనేసి మనకి చక్కగా చెప్పడం.